బాగానే పుంజుకున్నాం కూర్చోండి ఏదో సొంత ఇల్లులా మర్యాద చేస్తున్నావే సొంత ఇల్లు కాకపోయినా ఇల్లు మాత్రం కాదు కట్టుకోకపోయినా బాగానే ఆకట్టుకున్నాడు కాబట్టే కలిసి బ్రతుకుతున్నాం ఇది కలిసి బ్రతకడమా కలిసి ఉండడమా మీరెలా అనుకుంటున్నారు అభి ఇంటికి వచ్చిన ప్రతి ఆడపిల్ల మీలా కలిసి బ్రతకాలని అనుకుంటుంది తీరా కలిసా గాని అసలు రంగు బయటపడదు ఏమిటి అలా నిలబడిపోయావు ఇలారా అర్థం కాలేదా అభికి ఏమనుకోకు మా అల్లుడిని అలాగే పిలుస్తాను అభికి ఈ గది ఆ మంచం మాత్రం పర్మనెంట్ ఈ గదికొచ్చే అమ్మాయిలు ఆ మంచం మీద వేసే దుప్పట్లు మాత్రం పర్మనెంట్ కాదు ఇప్పుడు అర్థమైందా ఆహా ఆయన గురించి చాలా తెలిసినట్టు మాట్లాడుతున్నావు నేను కలిసాకేగా నువ్వు కలిసావు నీకు తెలుసు లేదో అభి స్వప్ననే ని ప్రేమించాడు దాన్ని వదిలించుకోవడానికి నన్ను తగులుకున్నాడు ఇప్పుడు నేనుండగానే మళ్ళీ నిన్ను తగులుకున్నాడు అదేమిటో అతని టైపు ఏ పూట ఏ హోటల్లో భోజనం బాగుంటే ఆ హోటల్లో తింటుంటాను కొడితే తిరిగి నా ఇంటికే వస్తాడు అవును అతను పోయిల్లుంది ఆ ఇంట్లో అమ్ముంది మరి నేను అక్కడ పెట్టక ఇక్కడ పెట్టాడేమిటి అక్కడే పెట్టబోతున్నారు అది చెప్పడానికి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళారు వాళ్ళమ్మ ఇప్పుడు నీ మొహం కూడా చూడదు ఆ ఇంట్లో కోడలుగా కాలు పెట్టాలంటే నేనే పెట్టాలి ఎందుకంటే దేశికి ఆ ఇంట్లో స్థానం లేదు నేనే అలా చెప్తాను అలా చెప్పకపోతే నాకు ఆ ఇంట్లో స్థానం ఉండదు నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అరే నీ కోపం కూడా వస్తుంది వెళ్తాను నీ సంసారం ఎలా ఉందో ఒకసారి చూసి వెళ్తాను నా దగ్గర దేవుటో నీ దగ్గర ఉన్నదేమిటో తెలుసు అరే రాధాకృష్ణ బొమ్మ నేనుండగా లేదే నువ్వు వచ్చేటప్పుడు తెచ్చుకున్నావా రాధాకృష్ణ లాగా ఉందావనా నువ్వేలా రాధు అవుతావు నేను రాధ అంటే అత్తయ్య అభి నా కల్లుడు నేను ఎక్కడిదో తెలుసా మీ ఇద్దరు సింగపూర్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం బాగుంది కదా అరే కట్టను కొత్తదే